కనిపిస్తేనే వాడు ఇంటి దాకా పోతాడు, అరే బాగా మాట్లాడిండ్రా అని అంటాడు. మనం మాట్లాడిన వానికి వినకపోతే వాడు నిద్రపోతాడు, తింటి ఏం మాట్లాడి నాకు వినలేదు అని పక్కుని అడగవలసి వస్తుంది. ఏదైనా మా మిత్రుడు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా నరేందర్ గారు, బుజ్జకృష్ణ గారు, వినయ్ కుమార్ గారు, వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కుల సంఘాలు, ముఖ్యంగా బీసీ సంఘాలు, ఒకప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ముందు అంజలో ఉండే, ఏది ఫీజు రియంబర్స్మెంట్ అని, హాస్టల్ పెట్టుమని, పిల్లల చదువు పెట్టుమని, ఇవన్నీ ఆయన ఆలోచన. నాకు ఒకసారి అవకాశం వచ్చింది కేంద్రంలో. ఆనాడు ఏది పార్లమెంట్ మెంబర్గా, ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఆ పని చేయకముందు కూడా తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి పివి నరసింహరావు గారు కేంద్రంలో ముఖ్య ప్రధానమంత్రి ఉన్నప్పుడు, అరే హనుమంత్ నువ్వు తప్పనిసరిగా బీసీ మీటింగ్ పెట్టంటే సూర్యాపేటలో పెడితే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడు, నేను పెట్టి తీరుతానే అన్న, పెట్టినా లేదా? ఆ తర్వాత వరంగల్లో కూడా పెట్టాము. ఆ తర్వాతనే రాజశేఖర్ రెడ్డికి అవకాశం వచ్చింది. ఎందుకంటే అప్పుడు మార్పు కోరిండ్రు ప్రజలు. టీడీపీని వదిలేయాలన్న ఆలోచనతో ఖర్చు కూడా పెద్ద పెట్టలేదు నేను. తొంభై లక్షలల్లో ఆరు లక్షల మంది వచ్చింది. అంటే అప్పుడు ఊపు వచ్చింది. ప్రజల్లో మార్పు వచ్చినప్పుడే కదా ఉద్యమం వచ్చేది. ఆ మార్పు ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఎక్కడ చూసినా, పొద్దున పేపర్లో చూసినా అది ముషీరాబాద్ చూడు, లేకుంటే ఖైరతాబాద్ చూడు, లేకుంటే ఈ జిల్లాలలో చూడు, ఎక్కడ చూడు బీసీ సంఘాలు మీటింగ్లు పెడుతున్నాయా లేదా అంటే ఇది మార్పు. ప్రజలు మార్పు కోరుతునే సమయంలో ముఖ్యంగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికి భూమి ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది. మొరార్జీ దేశాయ్ అన్నాడు, ఎట్టి పరిస్థితులలో ఈ బ్యాంకు నేషనలైజ్ చేయొద్దన్నది. ఇందిరాగాంధీ అన్నది నథింగ్ డూయింగ్, ప్రతి పేదవాని కడప దగ్గరికి బ్యాంకు పోవాలన్నది. ఆ తర్వాతనే ఈనాడు ఇందిరాగాంధీ చనిపోయినా ఏ గ్రామంలో పోయినా ఏ పల్లెటూరులో పోయినా ఇందిరాగాంధీని గుర్తించు. అంటే అగ్రకులాలలో కూడా పేదవారి గురించి ఆలోచన ఉన్నది అనేది అర్థమవుతుంది. అదే ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్, నేను అనుకుంటా మ్యారథాన్ వాక్ చేసినోడు ఈ దేశంలో ఎవరు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్లు పెట్టడం జరిగింది, నడవడం జరిగింది. దాంట్లో మార్పు కూడా వచ్చింది. వస్తలేదా మీకు? ఇట్లా అంటున్నావు, ఇటు వస్తుందా లేదా బాబు?
మరి ఇట్లా అంటే నన్ను అన్నట్ట, మైక్ నన్నట్ట. నా ఉద్దేశంలో ఆ మార్పు తర్వాతనే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజలు ఆలోచన చేశారు, అరే ఈసారి తప్పనిసరిగా బీసీల గురించి ఆలోచన చేసి ఒక వ్యక్తి వచ్చిండు, ఆయన నేను రాహుల్ గాంధీ అన్నారు. ఇక్కడ గెలిపియడం జరిగింది. కానీ ఆ గెలిపియకుంటే ముందు మేము పది జిల్లాలు తిరిగినా, ఎందుకంటే ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా ఆ రోజులలో ఎప్పుడైతే బీసీ ఎంపీసీల కన్వీనర్గా ఫస్ట్ టైం ఇరవై రెండు మంది వచ్చిండ్రు, అంచెలంచెలుగా ఎనభై నాలుగు మంది కావడం జరిగింది. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలు ఎక్కువ ఉంటారు, అగ్రకులాల వాళ్ళు పది పర్సెంట్ ఉంటే ఎక్కువ. అదే రాహుల్ గాంధీ అన్నాడు, నైంటీ పర్సెంట్ మందికి అన్యాయం జరుగుతున్నది, టెన్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తున్నారని పార్లమెంట్ లోపల చెప్పిండు, పార్లమెంట్ బయట చెప్పిండు. దానితోటి ప్రజలందరికీ ఒక ఆశ కలిగింది. దాన్ని పూర్తి చేయడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్కి వచ్చిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఒడ్లను కలిసి, సాగలను కలిసి అందరూ నిరుపేదలైనటువంటి ప్రతి వాడిని కలవడం, వాళ్ళ బాధ విన్న తర్వాత we come to the power, will conduct caste wise census అన్నాడు. ఈ దేశంలో ఎవడు అనలే ఇప్పటిదాకా. నరేంద్ర మోడీ పదేళ్ళు ఉన్నాడు, really I'm appreciating ten years ఉన్నావు. కానీ ఈయన ఏమన్నాడు? జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. ఎంత జనం ఉన్నారో వారికి సమానంగా వారి ప్రాతినిధ్యం ఉండాలన్నాడు. అదే తర్వాత రాష్ట్రంలో పది జిల్లాలు తిరిగిన తర్వాత అదే సిద్ధరామయ్యను, అదే రేవంత్ రెడ్డి గారు యాజ్ పిసిసి ప్రెసిడెంట్గా ఏది కామారెడ్డిలో బహిరంగ సభలో ఏది నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు. దాన్ని అమలు చేయడానికి పూర్తి ప్రయత్నం చేశాడు, కమిటీ వేశాడు, నూట యాభై కోట్లు శాంక్షన్ చేశాడు. అందరి సలహాలు తీసుకుని ఇంకా సరిపోదన్నాడు. దానికి కూడా పది రోజులు పదిహేను రోజులు ఎక్స్టెండ్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు నా ఉద్దేశం ఒకటే, మనం పాత రికార్డుకి వద్దురా బాబు, ఇప్పుడు ఏం రికార్డు ఉంది దాని మీదే పోదాం. ఒక ఆయన అంటాడు మనం పార్టీ పెడితే ఏడున్నాయి రాబోయ్ పైసలు, చాలా మంది చెప్తారు పార్టీ పెట్టాలని. పార్టీ పెట్టేటోడు నిజంగా చెప్పాలన్నా జయశంకర్ సంగతి నేను చెప్తా. జయశంకర్ గారు నేను భోంచేస్తున్నాం, ఎవరు మన కేంద్రంలో మించి ఉన్నప్పుడు ఎవరు కె చంద్రశేఖరరావు భోజనం చేసేటప్పుడు ఆయన జర స్పీడ్గా ఉంటాడు భోజనం అప్పుడు, తెలుసు కదా, నేను మిగతా చెప్పను. నేను చేసేటప్పుడు మన జయశంకర్ గారిని ఒక ఒక అనరా అనరాని అంటే పెద్ద ఆయన అని అనుకోకుండా మా ఆలోచనలో మా తి తిట్టేసిండు. నాకు కోపం వచ్చింది, ఏమరా వీడు అగ్రకులాలు మా బీసీని తిడతాడని నేను సీరియస్ అయినా. ఆయన కళ్ళ ఇషారా చేసి ఊరుకోమన్నాడు. నేను ఆయన ఏది రెస్ట్ రూమ్లో పోయిండు. నేను అన్నా, ఏమన్నా జయశంకర్ అన్నాను, ఇంత పెద్దోని ఈడేదో మాట్లాడిండంటే, తమ్ముడు ఇది ఒక్కటే చూసినవురా నాయన, నేను ఇటువంటి బాధ ఎప్పుడో పడుతున్నా, కానీ నాకేం కావాలి, తెలంగాణ కావాలి, పైసలు నా దగ్గర లేవు కనుక మంచో చెడ్డో అని ఎంబడు ఉన్నా అన్నాడు. అంటే మన దగ్గర ఏడున్నాయిరా భయ్ డబ్బులు, పార్టీ పెట్టాలంటే ఊకే కాదయా, ఎవరు చూడి కాదు వాడు కొత్త ఆలోచన. మొన్న కూడా మీటింగ్లో మనం పార్టీ నువ్వే అన్నావు కదా, వీడు వీడు అన్నాడు, అరే నువ్వు అన్నావా లేదా అన్నాడు. అరే నేనన్నా ఇది పార్టీ పెడితే ఎరికెళ్ళి అవుతుంది రా బాబు, మన ముసలోళ్ళు అయిపోతారు, మన అక్క చెల్లెళ్ళ పిల్లలు అవుతారు, వాళ్ళు కూడా ముసలోళ్ళు అయిపోతారు. ఇయ్య నేను చెప్పిన దాని తర్వాత నీతో పర్సనల్ కలుస్తా, నీకు చాలా విషయాలు చెప్తా. ఎందుకంటే అన్నీ నేను చెప్తే ఏముంటుందంటే పేపర్ వాళ్ళు అదే రాసేస్తారు ఈ అమ్మ పంచాయతీ. అందుగురించి నీతో మాట్లాడతా. కానీ దీనికి ఏంటంటే ఒక అవకాశం వచ్చిందా, ఇందిరాగాంధీ మనుమడుగా ఒక మంచి మాట చెప్పాడు, దాన్ని మనం ఎట్లా అమలు చేసుకోవాలని చూడాలి. ఎందుకంటే ఈ opposition leader in parliament, దాని గురించి ప్రయత్నం చేయండి రా బాబు. ఇవన్నీ వద్దు, మనం అది చేద్దాం ఇది చేద్దాం అది చేద్దాం ఇవన్నీ. మూమెంట్ వచ్చింది ఇవాళ ప్రజలలో. ఇప్పుడు తెలంగాణ మూమెంట్ ఏ విధంగా వచ్చిందో నైన్టీన్ సిక్స్టీ నైన్లో అదే మూమెంట్ ఇంకా నడుస్తూనే ఉండేది కాబట్టి కేసీఆర్కి అవకాశం వచ్చింది. ఆయన గొప్పతనం కాదు, ప్రజలందరూ తెలంగాణ కోరుకున్నారు, ఆయన ఒక అడుగు ముందుకేసిండు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిండు. పర్వాలే, ఇది కూడా అలాగనే తెలంగాణ మూమెంట్లో ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఇది నా కర్తవ్యము, నేను తప్పనిసరిగా తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, బీసీలకు న్యాయం జరగాలి, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏండ్లైనా కుల వృత్తులలో అట్లనే ఉంటున్నారు. ఇప్పటికి కూడా కొందరు అసెంబ్లీ చూడలే, కౌన్సిలర్ చూడలే, వాళ్ళందరినీ కూడా మనం పైకి తేవాలంటే మనలో కొంత ఏది పెద్దతనం ఉండాలి. మొన్న కూడా జరిగింది, మా పీసీసీ ప్రెసిడెంట్ ఎవరైనా అడిగిండ్రయ్యా, నన్ను కూడా వచ్చి అడిగిండ్రు, నేను పెద్ద రాష్ట్రానికి నుండి పీసీసీ ప్రెసిడెంట్, దా దా అదృష్టం చూడు, మా అయ్య లేడు, మా మామ లేడు, మా బావ లేడు రాజకీయంలో, చిన్న కుటుంబంలో పుట్టిన, కానీ సంజయ్ గాంధీ గుర్తుపట్టిండు, టాలెంట్ టాలెంట్ని గుర్తుపట్టి నన్ను పీసీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు. వచ్చినటువంటి రవి రాజీవ్ గాంధీ గారు ఇవాళ నన్ను అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి దానికా తోలుకపోయినా లేదా, పిసిసి ప్రెసిడెంట్ ఇమీడియట్ గా చెన్నారెడ్డి దిగంగా నాకు అవకాశం వచ్చింది.
ఇక నేను పాత సంగతి చెప్తే కొందరు బాధపడతారు. అయిపోయింది అయిపోయింది రా, ఇక పాతది రిపీట్ చేసి మళ్ళా మళ్ళీ కొట్లాడితే హనుమంతన్న లేని కొట్లాట పెట్టిండు అంటారు. జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఉద్యమం వచ్చింది. ఎవడన్నా కానీ నేను ఫుట్బాల్ ప్లేయర్, ఒక్కడే గోడు. ఇప్పుడు క్రికెట్ లేని ఒకడు సెంచరీ కొడితే గెలిచిపోతాం, ఒకడు కొట్టినా కొట్టి ఇక్కడ సెంచరీ లేదురా బాబు, ఎవరికి ఛాన్స్ వస్తే గోల్ కొట్టాలి. కనుక దయచేసి నా నేను అనేది ఏంది, ఈ మూవ్మెంట్ కొనసాగాలి. మొన్న పిసిసి ప్రెసిడెంట్ కూడా నాకు అవకాశం వచ్చింది, పెద్ద రాష్ట్రానికి ఉన్నా, కానీ నేను కింద నిలబడితే ముగ్గురం అయిపోతాం. నేను, మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్, హనుమంతన్న మూడు అయితే అగ్రకులాలో లాజరే వీళ్ళు ముగ్గురు ఒకటైండ్రా అని ఇంకొని తెస్తారు. నేను అన్న నేను ఉండరా పోయి నువ్వు ఉండన్నా. ఇది ఉండాలి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్. బీసీలు అనేది ఆలోచన ఉన్నది కాబట్టి నేను మహేష్ కుమార్ చెప్పిన ఫస్ట్ డే మీటింగ్లోనే, ఏ మహేష్ నీకు చేసినది అవన్నా అన్నాడు. ఎందుకంటే మనలో యూనిటీ లేదు కదా బాబు. అగ్రకులాలు యాదవ్ ముందు వంగనే ముదిరాజుని తెస్తారు, ముదిరాజు లేకనే ఒడ్డరోని తెస్తారు, లేకుండా మున్నూరు తెస్తారు. అరే అనగా నీడు తెల్లారి నుంచి తయారవుతాడు ఇట్లా. ఆ తర్వాత నీడు విషయంలోనే ఉన్నాడు. కనుక ఈ ఇది రావద్దు. నేను ఆర్ కృష్ణయ్య గారిది ఒక కోరిక ఉన్నదా, ఆయన ఉన్నాడు ఉండొచ్చు బీజేపీలో, కానీ ఈ ఇష్యూలో I'm requesting you should also come forward, everybody should come forward. This నీకు వచ్చింది, నువ్వు పేరు తెచ్చుకున్నావు, నీ నీ నిన్ను నిన్ను పిలిచి ఇచ్చిండ్రు రాజ్యసభ, నువ్వు ఓలే. That's way they want you. కనుక నా ఉద్దేశంలో తప్పనిసరిగా ఒక అడుగు ముందుకెయ్యాలని అడుగుతున్నా. ఎందుకంటున్నా అంటే మనం అందరం కలిసి, ఇప్పుడే అన్నారు మనం అందరం కలిసి ఉండాలని అందరు చెప్తున్నారు, మేము అందరం కలిసి ఉంటాం. కానీ ఢిల్లీ దానికి పోవాలి, అందరు ఎంపీలను కలవాలి, ఒక్కరితో సాధ్యమైనది కాదు. నైన్త్ షెడ్యూల్లోకి వెళ్ళి బయటికి రావాలంటే అన్ని రాజకీయ పార్టీలను కలవాలి, మనం ఉద్యమం చేయాలి, ప్రజలలో చెప్పాలి, నువ్వు నిలబడ్డ అగ్రకులాలు నీ సంకేతన మేము ఓట్లేస్తేనే నువ్వు గెలుస్తావు, కనుక మాకు పార్లమెంట్లో మద్దతు ఇవ్వాలని చెప్తే అందరు ఇస్తారు. మొన్న జరగలే ఐఐటి ఐఐఎంలో, All India Institute of Medical సైన్సెస్లో reservation లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. నేను అప్పుడు అన్నా, ఏమిరా ఇంతసేపు ట్రై చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు కొట్టేసి మన ఫ్యూచర్ మన పిల్లలు డాక్టర్ కాలేరా, ఐఐటీలో ఇంజనీర్లు కాలేరా అని ఆలోచన చేసి ఆనాడు ఉన్నటువంటి Arjun Singh, really I thanks to Arjun Singh, H R D minister చెప్పిన, sir we should go will go to Sonia Gandhi, ma'am Supreme Court కొట్టేసింది, talent is not anybody's property, God has given to everybody అన్న. We come for the local language, Oriya, Telugu, Malayalam, Kannada, మేము చదువుతాం కానీ టాలెంట్ మా దగ్గర ఉన్నది, మాకు అవకాశాలు ఇవ్వాలన్నది, ఏం చేయాలన్నది సోనియా గారికి రిక్వెస్ట్ చేసిన, అమ్మా మన్మోహన్ సింగ్ చెప్పండి, పార్లమెంట్లో బిల్లు పెడితే మాకు న్యాయం జరుగుతుంది. పెట్టింది, పాస్ అయిందా లేదా? ఇవాళ ఎంతో మంది పిల్లలు ఒక్కొక్కడు లక్ష నలభై వేలు సంపాదిస్తున్నాడు, డాక్టర్లు అవుతుండ్రు All India Institute of Medical Sciences. ఇది కూడా సాధిద్దాం రా బాబు, మనలో యూనిట్ ఇప్పుడు చేసిండు. అగ్ర కులాల వాడైనా రేవంత్ రెడ్డి ఎందుకు చేసిండు? రాహుల్ గాంధీ మీద చెప్పిండు కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలన్నాడు. ఇక్కడ కూడా వాయిస్ పెరుగుతున్నది బీసీలది. ఐదు పది జిల్లాలు తిరిగిన పెట్టిన ఆనాడు డిక్లేర్ కూడా చేసిండు. ఆనాడు ఒక మాట చెప్పిన, అయ్యా ఇప్పుడు ఒక ఆయన బడ్జెట్ గురించి చెప్పిండు, బడ్జెట్ తక్కువ ఉంది నిజమే, నేను కూడా ఒప్పుకుంటా. కానీ నేను అడిగిన ఈ బడ్జెట్ కూడా పెంచాలి, ఎందుకంటే మా జిత్నా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి అన్నప్పుడు మా బడ్జెట్ కూడా పెరగాలనా లేదా? కనుక నా ఉద్దేశంలో ఇవన్నిటికంటే ఇప్పటిదాకా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఆయన ఇరవై మూడుకు ఎలక్షన్ కమిషన్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి దగ్గర పోదాం, పెద్ద ఎత్తున మీటింగ్ పెడదాం రా భయ్, రాజీ అందరు పెద్ద బహిరంగ సభ పెడదాం, అందరం కలుద్దాం. అయ్యా నీ మీద డిపెండ్ ఉన్నది, తప్పనిసరిగా కేంద్రంలో అందరు ఎంపీల ఇళ్లలో పోదాం, నువ్వు పోదాం, నేను పోదాం, అందరం పోదాం. అవసరం ఉంటే కాళ్ళు మొక్కుదాం. అరే భాయ్ ఇది ఈ అవకాశం మాది ఇక జీవితంలో రాదు, ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు. ఇక్కడే ఆయన ఇంప్లిమెంట్ చేస్తాడా, ఇంట్లో ఏం దోకలేదు. నలభై రెండు పర్సెంట్ ఇస్తారు, కానీ దేశం మొత్తంలో కావాలంటే అన్ని పార్టీలు రావాలి. అందులో ఇప్పుడే మా మిత్రుడు వినయ్ కుమార్ గారు చెప్పిన ముస్లిం వాళ్ళు ఒకటే చెప్తారు, ఏ మజబ్ కా పాయింట్ है, మజబ్ కా పాయింట్ అయితే తూ క్యూ దియా రే భాయ్ పర్సు? ఏది రంజాన్ పండుగకి ఇచ్చిండా లేదా? కిట్ ఇచ్చిండా? షర్ట్ షల్వార్ ఇచ్చిండు, ఏది పాలు ఇచ్చిండు.